Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome back to our channel. ఈరోజైతే ఎప్పుడులానే vlog తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ మధ్య అయితే అంటే కొత్త హౌస్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా vlogs చూపిస్తున్నాను కాబట్టి ఈరోజు కూడా అంటే ఒక్కొక్క రోజు గ్యాప్ వచ్చినా కానీ తర్వాత అయితే vlogs ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నిన్నైతే ఒక vlog పంపించాను, మా ఆడపడుచు వాళ్ళది శంకుస్థాపన vlog. దాని తర్వాత అయితే ఇంకా ఇదే ఇప్పుడు మీరు చూస్తున్న vlog అయితే ఇది చాలా రోజులైంది వీడియో తీసి. సో ఇంకా నాకు వీడియో వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడం అయితే కుదరలేదనమాట. దాని గురించే కాస్తంత పెండింగ్లో ఉంది. ఇంకా సోది మానేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది ఏంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నవైతే ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది మీకు, తలుపులకి వేయించుకునే హ్యాంగింగ్స్ అనమాట. ఇంతకుముందు బ్రహ్మంగారు వేరే మోడల్లో తీసుకొచ్చారు, అవి అంతగా నచ్చలేదు. ఇవి అంటే రౌండ్ మోడల్ కాదు, వాళ్ళు తీసుకొచ్చిన స్క్వేర్ షేప్లో ఉన్నాయి. ఇలా రౌండ్ మోడల్ అయితే బాగుండనిపించింది నాకు. సో అంటే ఓల్డ్ మోడల్ ఎక్కువగా రౌండ్వే ఉండేవి కదా, ఇంకా చాలా రకాల డిజైన్ టైప్లో కూడా ఉండేవి. సో ఎంత వెతికినా ఎన్ని షాప్స్ తిరిగినా అలాంటివి అయితే మాత్రం అసలు దొరకలేదు. ఇంకా కొన్ని హంస టైపు, అలా హంసలాగా కానీ లేదు నెమలిలాగా కానీ ఆ టైప్లో అయితే ఉన్నాయి. కానీ మాకు కొంచెం రెండు తలుపులు పెట్టించుకున్నాము, వాటికి సెట్ అవ్వట్లేదు, బాగా పెద్దగా అనిపిస్తున్నాయి హ్యాంగింగ్స్ అనేవి. దానికోసమని ఇవైతే తీసుకోవడం జరిగింది. సో అంటే ఫ్రంట్ డోర్కి అనమాట ఇవన్నీ కూడా, మిగతా వాటికి అన్నింటికీ వేసేసారు. ఫ్రంట్ డోర్కి మాత్రం కాస్తంత అంటే వాళ్ళు తీసుకొచ్చినవి స్క్వేర్ షేప్లో ఉన్నాయి అన్నానని, సో మీరు నచ్చినవి తెచ్చుకోండి మేడం వేస్తామని చెప్పారు. అవి మళ్ళీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇవి వచ్చి కొన్ని అంటే వాష్రూమ్స్లోకి అలాగే బెడ్రూమ్లోకి కావలసిన హ్యాంగింగ్స్ అవి కూడా తీసుకొచ్చాము. వాటిని కూడా ఫిక్స్ చేయించేద్దామని అంటే బ్రహ్మంగారు వచ్చారనమాట ఇవన్నీ చేయడం కోసం. సో ఇంకా మొత్తం అన్నీ కూడా ఫిక్స్ చేయించేద్దామని, అంటే 1 వీక్ ముందు తీసిన వీడియో అంటున్నాను కదా, ఇది అప్పుడు జరిగిందనమాట. ఉగాదికి ఒక 4-5 రోజులు ముందే వేసేసారు హ్యాంగింగ్స్ అన్నీ కూడాను. అదైతే నేను ఇలా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా స్టీల్లో తీసుకున్నాను. మనకి నార్మల్గా ప్లాస్టిక్ అయితే కొంచెం త్వరగా బ్రేక్ అయిపోవడం అలాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం అంటే ఒక్కసారే వేసుకుంటాం, ఇలాంటివి ప్రతిసారి వేసుకుంటూ ఉన్నాం కాబట్టి వేసుకున్నప్పుడే కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి, బాగా మంచిగా ఉండేవి వేసుకుంటే బాగుంటుందని అలాంటివి తీసుకొచ్చాము. సో ఇంకా హ్యాంగింగ్స్ అయితే బిగించేసారు చూడండి, బాగున్నాయి కదా. మా తలుపులకైతే కరెక్ట్గా సెట్ అయిపోయాయి అనిపించింది నాకు, మ్యాచింగ్ కూడా చక్కగా కుదిరింది.
టేకు వుడ్కి అయితే మామూలుగా ఇలా ఇత్తడి హ్యాంగింగ్స్ అయితేనే బాగుంటాయి. స్టీల్లో కానీ లేదంటే ఏవైనా డిజైన్స్ కానీ అంతగా బాగుంటాయి అనిపించవు. అంటే కొంతమందికి నచ్చొచ్చు, కానీ నార్మల్గా నాకైతే ఇలాంటి రౌండ్ హ్యాంగింగ్స్ ఉంటేనే కావాలి, అవే బాగుంటాయి అనిపించింది. దానికోసమే తిరిగి తిరిగి ఎలా అయితే ఇలాంటి హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకైతేను. సో ఇంకా హ్యాంగింగ్స్ ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడైతే పికాక్ డిజైన్ అనేది చూపిస్తున్నాను. అంటే ఇవి కింద అనమాట, కింద డోర్ ఇలా చేయించాము. తర్వాత ఫ్లోర్లో వచ్చి అవి రెండు రెండుగా వచ్చాయన్నమాట తలుపుల మీద. పైన ఒకటి కింద ఒకటి ఆ టైప్లో, అంటే ఒకటి హంస టైప్లో వచ్చింది, ఒకటి నెమలి టైప్లో వచ్చింది, అది కూడా చూపిస్తాను. సో ఇవైతే చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే ఎలివేషన్ డిజైన్ కూడా ఇలా చేయించాము. మధ్యలో అయితే పైన విఘ్నేశ్వరుని వచ్చేలాగా చేయించాము. చాలామంది గజలక్ష్మి పెట్టుకుంటూ ఉంటారు, అలాగే ఏనుగుల్ని పెట్టుకుంటూ ఉంటారు. అలాగే నేను కూడా పెట్టిద్దాం అనుకున్నాను. కాకపోతే ఒకసారి మా సిద్ధాంతి గారిని కూడా అడిగి పెట్టిందామని సిద్ధాంతి గారికి ఫోన్ చేసి అడిగితే ఇంకా అస్సలు గజలక్ష్మి కానీ ఏనుగులు కానీ ఇలాంటివి పెట్టకూడదు, అమ్మవారు బయటికి చూస్తూ ఉంటుంది కాబట్టి అంత మంచిది కాదు, ఇప్పుడైతే ఎవరు పెట్టట్లేదని చెప్పారనమాట. సో ఇంకా దానికోసం అదైతే మానేసి ఇంక ఇక్కడ విఘ్నేశ్వరుడి ఫోటో పెట్టుకోండి మంచిదని చెప్పారు. విఘ్నేశ్వరుడిని అయితే పెట్టించడం జరిగింది. అలాగే ఈ మోడల్లో ఎలివేషన్ అనేది చేయించాము. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా ఉండడమే కాకుండా చాలా బాగుంది. అంటే చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది, హెవీగా కూడా ఉందన్నమాట. సో నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది, మా ఇంటికి సరిపోయింది, కరెక్ట్గా అనిపించింది డిజైన్ అయితే. ఇంకా మిగతా తలుపులన్నీ కూడా నార్మల్గా మేము రెడీమేడే తీసేసుకున్నాము. రెడీమేడ్లో కూడా ఇలాగా గ్లాస్ వేయిద్దామన్న ప్లానింగ్తో ముందే మేము గ్లాస్ వేయించుకోవాలి ఈ మోడల్లో చేయండి అని చెప్తే వాళ్ళు ఇలా ఫ్రేమ్ అనేది రెడీ చేసి తీసుకొచ్చారు. తర్వాత ఈరోజు అయితే గ్లాస్ అది కూడా ఫిక్స్ చేస్తారనమాట. అంటే బ్రహ్మంగారు గ్లాస్ తెచ్చి ఆయనే బిగించారు. మామూలుగా అయితే మేము డోర్స్ అన్నీ కూడా బయట ఆర్డర్ పెట్టేసాము. మేము గ్లాస్ ఎంత వెడల్పులో వేయాలి అనుకుంటున్నామో అదొక్కటి మాత్రం వాళ్ళకి కొలత చెప్పేసామన్నమాట. మెజర్మెంట్స్ వాళ్ళకి ఇచ్చేస్తే నార్మల్గా ఇంత మెజర్మెంట్లో మేము గ్లాస్ వేయించాలి అనుకుంటున్నామంటే దానికి తగ్గట్టుగా ఓపెన్ అనేది వదిలేసి డోర్ అనేది ప్రిపేర్ చేసి ఇచ్చేసారు. ఇంకా గ్లాస్ వేసిన తర్వాత అయితే ఇలా డోర్ లుక్ అనేది ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో అంటే మనం ఏదైనా దీపారాధన అది చేసుకున్నా బయట నుంచి చూడడానికి బాగుంటుంది, అంటే చక్కగా కనిపిస్తుంది. దీపారాధన అనే కాదు, డైలీ అంటే ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినా ఇది పూజ రూమ్ అని చూపించినా చక్కగా మళ్ళీ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా గ్లాస్లోంచి చక్కగా దేవుణ్ణి చూడొచ్చు.
ఇంకా పూజ రూమ్ అయితే అలాగా తలుపు అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చి ఉత్తరం వైపు ద్వారం అనమాట ఇది. అవి కూడా నార్మల్గా రెడీమేడ్ తలుపులే తీసుకున్నాము. అంతేకాకుండా వర్షం పడుతుంది కాబట్టి దక్షిణం వైపు ఉత్తరం వైపు ఉన్న డోర్స్కి అయితే మేము అంటే వాటర్ ప్రూఫ్ అనేది వేయించాము పైన. సో దానివల్ల ఏంటి అంటే వర్షం పడినప్పుడు తడిచిపోతుంది కాబట్టి తడిచిపోయినా పాడవకుండా ఉండడానికి వాటర్ ప్రూఫ్ అనేది వేయించేస్తాము. సో ఇంకా పడమర వైపు కూడా అంటే నేను ఇంకా పైకి ఎక్కేసి చూపిస్తున్నాను, కింద ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేయలేదు. సో ఇంకా పైన అయితే చూపిస్తున్నాను. ఇలా పడమర వైపు డోర్ అనేది ఇది కూడా vastu ప్రకారం సిద్ధాంతి గారు ప్లాన్ చేసి చెప్పారనమాట. ఈ ప్లాన్ ఏంటి అంటే పైన ఓపెన్ అనేది కనిపిస్తుంది కదా, అప్పుడైతే మాకు గృహప్రవేశం టైంలో కొంచెం ఒక డమ్మీని అయితే అక్కడ వేయడం జరిగింది ప్రస్తుతానికి. తర్వాత అయితే తీసేసారనమాట. ఇదిగో తీసేసింది ఇక్కడ పక్కన పెట్టేశారు చూడండి. పక్కనే గ్లాస్ అనేది ఉంది కదా, ఈ గ్లాస్ని ఫిక్స్ చేసి తర్వాత మెస్ అనేది వేసేస్తారనమాట. అంటే గ్రిల్ ఉంటుంది కదా, గ్రిల్ని వేస్తారు. సో అది వేస్తే అంటే మనకి సెక్యూరిటీ కావాలి కాబట్టి తర్వాత గ్రిల్ అనేది బిగించేశారు. ఫస్ట్ అయితే గ్లాస్ పెట్టేశారు. సో ఇంకా ఇదైతే పైన చూపిస్తున్నాను. పైన కూడా మొత్తం చాలా వరకు వర్క్ అనేది అయిపోయింది. ఇక్కడైతే పైన పూజ రూమ్కి కూడా గ్లాస్ అనేది ఫిక్స్ చేసేసారు. తర్వాత వచ్చి పైన డోర్స్ కూడా చూపిస్తానని చెప్పాను కదా, పైన డోర్స్ ఎలా చేయించానంటే మెయిన్ డోర్ ఎలా చేయించాము, మొత్తం అయితే వాటర్ ప్రూఫ్ అలాగే గ్లాస్ వేయించేసి పూజ రూమ్కి చేయించాము. ఇంకా పడమర వైపు వచ్చి గ్లాస్ అలాగే గ్రిల్ పెట్టించేసి ప్రిపేర్ చేయించామన్నమాట. సో ఇంకా ఇక్కడ వచ్చి చూస్తున్నారు కదా, ఈ డోర్ కూడా చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అయితే నేను తర్వాత నాకు అనిపించింది ఇది కూడా కింద పెట్టినా చాలా బాగుండేది అనిపించింది. సో కింద అయితే హంస టైప్లో వచ్చింది, పైన వచ్చి నెమలిలాగా వచ్చింది అనమాట. ఇంకా వీటికి కూడా హ్యాంగింగ్స్ అనేవి ఫిక్స్ చేసేసారు. చూస్తున్నారు కదా, సేమ్ కింద ఎలాంటివి వేయించామో పైన కూడా సేమ్ అవే వేయించేసాము. సో ఇంకా ఫ్రంట్ అయితే చిన్న బాల్కనీ టైప్లో ఉంటుంది. మనం మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అంతా పూర్తయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ మంచం కూడా ఒకటి రిపేర్లో ఉందన్నమాట, దీన్ని కూడా ఫిక్స్ చేయించాలి. అంటే కొంచెం ఒక చోట కొంచెం డ్యామేజ్ అనేది అయింది, ఆ డ్యామేజ్ని కవర్ చేసి మంచాన్ని కూడా రెడీ చేస్తారనమాట. ఇంకా పడమర వైపు డోర్ అనేది మామూలుగా ఫస్ట్ మీకు అంటే ఓపెన్ ఉంది కదా తెలియట్లేదు కాబట్టి చూపిస్తున్నాను. ఈ పడమర వైపు డోర్ అనేది ఇలా ఫిక్స్ చేశారనమాట. అంటే ప్లేవుడ్ వేశారు పైన. సో ప్లేవుడ్ వేసి తర్వాత మా గృహప్రవేశం అది అయిపోయిన ఒక 1 వీక్కి మళ్ళీ వచ్చి ఇప్పుడు గ్లాస్ అనేది వేస్తున్నారు. ఇది అంటే ప్రస్తుతానికి కింద నేను అప్పటికి వర్క్ ఇంకా వాళ్ళు కింద అయితే గ్లాస్ వేయడానికి రాలేదు, పైన వేస్తున్నారు కాబట్టి నేను కింద మీకు అర్థమవుతుందని చూపించాను. సో అప్పటికి ఇంకా మేము ఆ రోజే ఫ్రిడ్జ్ ఒకటి తీసుకొచ్చాము. అంటే ఆ రోజు కదా ముందు రోజు అనుకుంటా ఫ్రిడ్జ్ ఒకటి తీసుకొచ్చాము. ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి మొత్తం పైన చేయాల్సిన పనులన్నీ చేసేసారు. మొత్తం వర్క్ అంతా అయిపోయాక లాస్ట్లో ఈ కింద బెడ్రూమ్లో ఇలాగా డోర్కి ఇలాగ గ్లాస్ అనేది ఫిక్స్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే గ్లాస్ వేసేసారు, తర్వాత ఇలాగ గ్రిల్ అనేది వేసేస్తున్నారు. గ్రిల్ వేసి వీటన్నింటినీ కూడా స్ట్రాంగ్గా బిగించేస్తున్నారనమాట. సో చక్కగా డోర్స్ అలాగే మనకి నచ్చిన మోడల్స్లో ఏవి కావాలంటే అవి చేయించుకుంటే మనసుకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా సరే ప్రతిదీ కూడా మేమైతే సిద్ధాంతి గారి మీద ఫాలో అయ్యామండి. సో సిద్ధాంతి గారు ఏదైతే చెప్పారో అదే చేసుకున్నాము. నార్మల్గా ఇద్దరు ముగ్గురు సిద్ధాంతులను తీసుకొచ్చి మనం ఒకరిని ఒకటి ఒకరిని ఒకటి అడిగామంటే మాత్రం డెఫినెట్గా అందులో రాంగ్ ఉంటుంది. సో మనం చేసే పని మొత్తం కూడా రాంగ్ అవుతుందన్నమాట. అలా కాకుండా మనం చేసేది మాత్రం ఒకరి మీద ఆధారపడి చేసుకుంటే వాళ్ళనే నమ్మి చేసుకుంటాం కాబట్టి అంత పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తుంది, మన మనసుకి కూడా నచ్చుతుంది. సో ఇంక ఇక్కడైతే గ్లాస్ అయితే పెట్టేశారు, తర్వాత గ్రిల్ కూడా బిగించేశారు. ఇక్కడితో మాకు ఇంట్లో చేయాల్సిన మొత్తం అంటే వేయాల్సిన హ్యాంగింగ్స్ కానీ టవర్ బోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజుతో అయితే మొత్తం కూడా వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇంకా కింద వాల్స్కి కానీ అంటే హాల్లో, కిచెన్లో, పూజ రూమ్లు ఇవన్నీ కూడా ఫ్లోర్కి, అలాగే హాల్లో వాల్స్కి ఇవన్నీ కూడా టైల్స్ అనేవి కూడా వేయించాలండి. ఆల్రెడీ మేము వెళ్ళాము టైల్స్ తీసుకోవడానికి. వెళ్తే ఆ రోజు మాత్రం మేము వెళ్ళిన రోజు అయితే కొంచెం స్టాక్ తక్కువగా ఉందన్నారు మేము సెలెక్ట్ చేసుకున్న టైల్స్కి. సో టైల్స్ ఎలా వేస్తారు అనేది కూడా చూపిస్తాము. మేము వెళ్ళిన రోజే రాలేదు కాబట్టి తర్వాత ఒక 2-3 రోజులకి పంపిస్తాము, అంటే సండే లేదు మండే పంపిస్తామని చెప్పారు. సో మండే అయితే మధ్యాహ్నం టైంలో వచ్చాయన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా నార్మల్గా అయితే ఈ టైల్స్ అనేవి చిన్న పీసెస్ కూడా చాలా అంటే చాలా బరువు, అంటే అడుగు అడుగున్నర కూడా చాలా వెయిట్ ఉంటాయండి. మేము ఆల్రెడీ ముందు ఒకసారి చూసాము, చాలా చిన్న బాక్స్ని కూడా మోయలేమన్నమాట. నార్మల్గా ఉండే వాళ్ళైతే ఈ వర్క్ చేసే వాళ్ళే చాలా ఈజీగా ఏదో చిన్న థర్మాకోల్ షీట్ని తీసుకొస్తారు కదా, అలా తీసుకొచ్చేస్తున్నారు వీళ్ళైతేనే. మనకైతే మాత్రం మామూలుగా ఉండదన్నమాట, చలి జ్వరం రావాల్సింది ఖాయమన్నమాట. అంత వెయిట్ అనేది ఉంటుంది. టైల్స్ చూడడానికి అబ్బో ఇదెంతలే చాలా సింపుల్గా మోసేయచ్చు కదా అనిపిస్తుంది. కాకపోతే వీళ్ళు కాబట్టి వీళ్ళకి అదే పని అలవాటు కాబట్టి ఏదో థర్మాకోల్ షీట్స్ని తెచ్చి పెట్టేసినట్టు పెట్టేస్తున్నారు. సో నేనైతే దాన్ని వాటి వెయిట్ అది చూసాను, ఇంతకు ముందు వేయించిన వాటివి చాలా అంటే చాలా వెయిట్ ఉన్నాయి. ఇంకా టైల్స్ కూడా వచ్చేసాయి కాబట్టి ఈరోజు మీకు సాటర్డే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి సండే మార్నింగే వచ్చి టైల్స్ ఫిక్స్ చేస్తామని చెప్పారు. సో రేపైతే టైల్స్ వేస్తారు, అది కూడా నేను 99% వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ రోజు వీడియో రాకపోయినా ఒక 2 డేస్ తర్వాత అయినా సరే తప్పకుండా, అంటే 1-2 డేస్లో వీడియో అనేది తప్పకుండా వస్తుంది. సో ఇక్కడ నెట్ ప్రాబ్లం అనేది బాగా ఉంది. ఫస్ట్ అయితే మేము టీవీ కనెక్ట్ చేసుకోవాలి. టీవీ కనెక్ట్ చేసుకుంటే చక్కగా మాకు వైఫై కనెక్షన్ అనేది ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఒక 1 అవర్ అయినా సరే చక్కగా ఈజీగా వీడియో అనేది అప్లోడ్ చేసేయచ్చు. సో ప్రస్తుతానికి ఇలా తక్కువ టైంలోనే vlogs అనేవి చూపిస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ చూపించినా మీరు చూడలేరు, బోర్ కొట్టేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు vlog అయితే ఇలా జరిగింది. ఇది ఒక 1 వీక్ అయిపోతుంది వ్లాగ్ని తీసి, ఇప్పటికైతే షేర్ చేయగలుగుతున్నాను.
వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.